Shri గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. కుంభరాశి వారికి రాబోతున్నటువంటి జూలై నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. కుంభరాశి వారికి రాబోతున్నటువంటి జూలై నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి పిల్లల యొక్క ఎదుగుదల మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా గృహంలో కొంచెం ప్రశాంతతమైనటువంటి వాతావరణం అనేది నెలకొనటం మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతుంది. కుటుంబంలో బాగా తెలిసినటువంటి వారు, పరిచయస్తులు వారి గృహాల్లో జరిగేటువంటి శుభకార్యాలకి గురించి తెలుసుకొని మానసికమైనటువంటి ఆనందానికి లోనవుతారు. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారికి నూతన ఉద్యోగ అన్వేషణ చేస్తే మంచిదని చెప్పేటువంటి ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. ఏవిది ఏమైనప్పటికీ కూడా కుటుంబ జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సత్సంబంధాల విషయంలో మూడో వ్యక్తి ప్రమేయం జరగటం, ఒకరి మాటలకి ఇంకొక మాటలకి భార్యకి భర్తకి మధ్యలో జరిగేటువంటి సంభాషణల విషయంలో మూడో వ్యక్తి కలగజేసుకొని మాట్లాడేటువంటి వారు ఎక్కువగా జరగటం, అలాంటి వాళ్ళని దూరంగా పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. రాశిలో ఉండేటువంటి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా ఉన్నటువంటి స్థితి సానుకూలంగా ఉన్నప్పటికీ ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్త అనేది అవసరం. ఒకప్పుడు బాగా బంధువులు స్నేహితులుగా బాగా దగ్గర దగ్గరగా జరిగినటువంటి వారు వాళ్ళ మనస్సులో ఉన్నటువంటి విషయాన్ని బయటికి క్లియర్గా కక్కేటువంటి వారు ఎక్కువ అవుతారు. అలాంటి వాళ్ళని ఏ విధంగా మనం చెప్పాలి అనేటువంటి ఆలోచన కలుగుతుంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా చుట్టుపక్కల ఉండేటువంటి వారిని గమనించాలని చెప్పేటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఒకప్పుడు మన ఇంట్లో వచ్చి స్వతంత్రంగా ఉండేటువంటి వారు, మనం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి స్వతంత్రంగా ఉండేటువంటి వాళ్ళం. కానీ మనసులో వాళ్ళకి ఏర్పరచుకున్నటువంటి కొన్ని వైషమ్యాల కారణంగా మన గురించి, మన కుటుంబం గురించి ఉన్నవి లేనివి అన్నీ చెప్తూ కుటుంబానికి ఒక మీ మీద బ్యాడ్ ప్రాపగాండ చేయటం అనేది ఒక పరిపాటిగా కొంతమంది పెట్టుకుంటారు. ఇలాంటి వారికే మనం ఒకప్పుడు సహాయం చేసాం, డబ్బులు లేనప్పుడు డబ్బులు ఇచ్చాం, సమయానికి ఆదుకున్నాం, వాళ్ళ ఇంట్లో ఏదైనా అవసరం ఉంటే డబ్బులు ఇచ్చాం, వాళ్ళ ఇంట్లో పనులకి మన ఇంట్లో పనులుగా వెళ్ళి చేశాం అనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఇదే విధంగా భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న విషయాల్లో తోడికోడళ్ళు మరియు అదేవిధంగా బంధువర్గంలో ఉండేటువంటి అత్తమామలు కలగజేసుకొని ఆ చిన్న చిన్న విషయాలను కూడా పెద్దవిగా చేసేటువంటి వారు ఎక్కువ అవుతారు. ఇది జన్మరాశిలో ఉన్నటువంటి రాహువు, సప్తమంలో ఉండేటువంటి కేతువుతో కలిసినటువంటి కుజుడు ఈ యొక్క కారకానికి కారకంగా అవుతున్నాడు.
ఈ రాశిలో ఉండేటువంటి వారి విషయాన్ని గమనించండి. చిన్న చిన్న విషయాలకి ఏ విధంగా సర్ది చెప్పుకోవాలనేటువంటి విషయాన్ని గమనించి ముందుకు వెళ్తారని చెప్పి భావిస్తున్నాను. అదేవిధంగా ధనస్థానంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావ రీత్యా వృధా ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా అవుతూ ఉంటుంది. వాటితో పాటు ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా జాగ్రత్త అనేది అవసరం. కుటుంబం అంతా ఐక్యంగా ఉండాలి అని చెప్పి ఎక్కువగా ప్రయత్నం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు వృత్తిపరంగా వ్యాపారపరంగా ఉండేటువంటి పరిస్థితులు బాగున్నప్పటికీ, అంటే మీ యొక్క ఉన్నతాధికారులు మిమ్మల్ని పనిచేయమని చెప్తున్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి వాతావరణం మీకు సరైనటువంటి స్థితినిచ్చేటువంటి విధంగా ఉండదన్నమాట. అంటే వెళ్ళి చేయాలి ఉద్యోగం అంటే మీకు ఇష్టమే, కాకపోతే అక్కడ ఉండేటువంటి వారితో ఉండేటువంటి చిన్న చిన్న సమస్యలు మానసికమైనటువంటి కష్టాన్ని కలిగించే విధంగా ఉంటాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా పదహారో తారీఖు నుండి రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. పదహారో తారీఖు నుండి నూతన ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. రవి సానుకూలమైనటువంటి స్థితిలోకి రాబోతున్నాడు. పదహారో తారీఖు నుండి నూతన ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకుంటారు. మరియు అదేవిధంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. పదహారో తారీఖు వరకు ఈ రాశిలో ఉండేటువంటి వారు ఫైనాన్షియల్గా డబ్బు అడ్జస్ట్మెంట్ చేసుకోగలుగుతారు. కట్టాల్సిన చోట సమయానికి డబ్బు అడ్జస్ట్మెంట్ చేసుకొని కడతారు. కాకపోతే ఏవైతే కొన్ని కొన్ని విషయాలు ఉంటాయో, అంటే ముఖ్యంగా ఇందాక చెప్పిన విధంగా ఆఫీసులో కార్యాలయాల్లో జరిగేటువంటి పాలిటిక్స్ కానీ వాటన్నిటి నుంచి సమయస్ఫూర్తిగా ప్రవర్తించి తప్పించుకొని చే ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు పదహారో తారీఖు నుండి రవి యొక్క సానుకూలమైనటువంటి స్థితిరీత్యా ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకుంటారు. మీకుండేటువంటి రాజకీయ ప్రాబల్యం మీకన్నా ముందే ఆ యొక్క పనికి కొన్ని కొన్ని పనులని సుసంపూర్ణంగా కంప్లీట్ చేస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా సరే పది మందిలో గౌరవము, గుర్తింపు పొందగలుగుతారు. మీడియా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రంగం మీడియాలో మీకు పేరు రావటం, మానసికమైనటువంటి సంతృప్తి పొందగలుగుతారు. ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందగలుగుతారు. మీరు పనిచేస్తున్నటువంటి కష్టానికి తగినటువంటి గుర్తింపు పొందగలుగుతారు. ఇది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇన్ని రోజులు నా యొక్క కష్టానికి తగినటువంటి ఫలితాన్ని నేను పొందుతున్నాను అనేటువంటి ఆలోచనలోకి రాగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారు, విద్యార్థులు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు పదహారో తారీఖు నుండి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలో కూడా ఒక కదలిక రావటం, ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందగలుగుతారు. ఉన్నతాధికారులకు ఇష్టతగా మారుతారు. వారు చెప్పినటువంటి పనిని చేయగలుగుతారు. వారు మీ మీద పూర్తి నమ్మకాన్ని పెంపొందించుకోగలుగుతారు.
ఇదొక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా జరగాల్సినటువంటి పని సమయానుకూలంగా జరుగుతుంది అనేటువంటి ఆలోచన కలుగుతుంది. పది మంది సహాయం తీసుకొని అయినా సరే కొన్ని పనుల్ని సమయానుకూలంగా కంప్లీట్ చేయాలనుకుంటారు. ఆ విధంగానే కంప్లీట్ చేస్తారు. రాశిలో ఉండేటువంటి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలు పదహారో తారీఖు నుండి మొదలవుతాయి. ఇదొక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. అదేవిధంగా ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి వారికి వివాహ ప్రయత్నాల గురించి ప్రయత్నాలు ఆరంభిస్తారు. ఆ చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో బంధువుల యొక్క సహాయం తీసుకోవాలనుకుంటారు. కానీ మీ ముందు తలాడించేటువంటి వారందరూ మీ వెనకాల వెళ్ళి మీకు సరైనటువంటి విధంగా సహాయం చేయకుండా నిరాకరించేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. మీ ముందు చేస్తామంటారు, కానీ మీకు ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వరు. మరియు అదేవిధంగా మీరు ఏదైనా సహాయం అడిగినా సరే మీ ముందు చేస్తామంటారు. ఈ యొక్క స్నే మరి స్నేహితులు సరైనటువంటి విషయంగా చేయరు. ఇలాంటి స్నేహితులు, ఇలాంటి బంధువులు మన జీవితంలో ఎందుకు అనేటువంటి ఆలోచన కలుగుతుంది. అనవసరమైనటువంటి కోర్టు వ్యవహారాలు, కోర్టు పంచాయతీలు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు తలకి మించినటువంటి భారంగా మారుతాయి. ఇలాంటి తగాదాలు ఎప్పటికీ ముగుస్తాయి. లాయర్లకి వేలకు వేలు డబ్బులు ఫీజులు కట్టడం తప్ప ఈ యొక్క ఫీజుల వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు అనేటువంటి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. ఏదో విధంగా మధ్యస్థంగా ఏదైనా దారి చూడాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు గురుగ్రహ మంత్రజపం చేయడం, వడవృక్షం కింద దీపారాధన చేయడం, వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు ఆవుకి, ఆవు ఏదైతే ఆవు ఉంటుందో ఆవుకి పెసలు ఉడికించినటువంటి పెసలను తినిపించడం అనేది కొంచెం యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వాటితో పాటు గురుగ్రహ మంత్రజపంతో పాటు హనుమాన్ చాలీసా పఠించడం, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోవటం, రాహుగ్రహ మంత్రజపం చేసుకోవటం అనేది ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. స్వస్తి.